నమస్కారం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయడం ఇప్పుడా, ఎప్పుడా, అప్పుడా ఇలానే కొనసాగుతూ ఉంది. ఇది telangana లో కొత్త రేషన్ కార్డుకు తెరపడేది ఎప్పుడు? ఇస్తారా ఇవ్వరా? రోజూ ఒక కథ వినవలసిందేనా అన్నవారికి కొత్త అప్డేట్ వచ్చేసింది. అయితే దానిని కూడా ప్రభుత్వం నిర్ధారణ చేయలేదు. ఎప్పుడు అనేది తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొత్త అప్డేట్ ఏమిటంటే, కొత్త రేషన్ కార్డు ప్రక్రియ పూర్తయిందని, ఏప్రిల్ చివరిలోపు డిస్ట్రిబ్యూషన్ చేస్తామని పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఈ విధంగా ఎన్నోసార్లు చెప్పారని, మాకు నమ్మకం లేదని ప్రజలు పదే పదే అనుకుంటున్నారు, అంటున్నారు. అయితే ప్రభుత్వం ఈసారి ఖచ్చితంగా ఇస్తామని, ఇక కార్డు విషయానికి వస్తే రెండు రకాల కార్డులు ఉంటాయని, అవి ఒకటి బీపీఎల్ అని, ఇంకొకటి ఏపీఎల్ అని రెండు కార్డులు ఉంటాయి. దీనిలో బీపీఎల్ కార్డు ఉన్నవారికి బియ్యం ఇస్తామని, అంటే below poverty line, B P B P L కార్డులు అంటే below poverty line, A P L కార్డులు కార్డులు అంటే above poverty line. Below poverty లైన్లో ఉండే వారికి బియ్యం దక్కుతుంది, అందులోనూ సన్న బియ్యం దక్కుతుంది అని చెబుతున్నారు. అయితే లేటెస్ట్గా ఇంకొక అప్డేట్ ప్రభుత్వం నుంచి వచ్చింది. అదేమిటంటే రేషన్ కార్డు ఇక బ్యాంక్ క్రెడిట్ కార్డులు లాగా ఉంటా ఉంటుందని, ఆ కార్డులో క్యూఆర్ కోడ్ ఉంటుందని, ఆ కోడ్ మూలంగా అన్ని వివరాలు షాపు వారు నిర్ధారణ అయిన తర్వాత మనకు సరుకులు ఇస్తారని ప్రభుత్వం చెప్పడం జరిగింది. చూద్దాం, ఈసారికైనా ప్రభుత్వం రేషన్ కార్డు ఇస్తారో లేదో మరి వేచి ఉండాలి. మరి మనం ప్రభుత్వం ఇచ్చేంత వరకు మనం వెయిట్ చేసి చూడాలి. చూద్దాం, చూద్దాం, చూద్దాం. Thank you.